హాయ్ అండి అందరికీ. ఈరోజు morning to afternoon vloge అయితే చూసేయండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశ అయితే ప్రిపేర్ చేశాను. ఇదైతే ఉల్లికారం అనమాట. ఉల్లిపాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, సాల్ట్ వేసి మిక్సీ పట్టి పెట్టాను. ఇంకా దోశలకైతే పల్లి చట్నీ చేయలేదు, ఆలు కర్రీ చేస్తూ ఉన్నాను అనమాట ఈరోజు. ఇంకెప్పుడు చట్నీ బోరు కొట్టేసింది అనేసి ఇంకా దోశ పిండి అయితే సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. కర్రీ కోసం ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. దోశ పైన ఉల్లికారం వేసి అంతా స్ప్రెడ్ చేసి అలా అలా పప్పుల పొడి చల్లి దానిపైన కాసంత ఆయిల్ వేసి బాగా క్రిస్పీగా అయ్యే వరకు దూరగా కాల్చుకుంటే సూపర్ ఉంటుంది దోశ. అబ్బబ్బా, సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం క్రిస్పీ క్రిస్పీ అంటే.
ఇంకా పిల్లలు కూడా స్కూల్కి రెడీ అయ్యారు. ఇంకా ఈ మధ్య మా ఆయన్నే వదిలిపెడుతున్నాడు స్కూల్ దగ్గర మార్నింగ్.
ఇంకా దోశ వేసానంటే కంపల్సరీ ఎగ్ దోశ. ఇంకా అందుకే ఎగ్ దోశలు కూడా ముగ్గురికి మూడు వేసాను అనమాట. ఇంకా వాళ్ళైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా నేను కూడా దోశలు వేసుకుంటున్నాను. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. వంట ఏం లేదులేండి ఈరోజు. ఇంకా ఆలు కర్రీ చేశాను కాబట్టి రైస్ ఒక్కటి పెట్టేశాను. స్నాక్స్కి స్వీట్ కార్న్ కొద్దిగా ఉప్పు, కారం, ఆయిల్ వేసి వేయించాను. చూడండి, ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ అయిన తర్వాత తినడానికి యాపిల్, స్నాక్స్కి వచ్చేసి స్వీట్ కార్న్. ఇంక ఇదేనండి వ్లాగ్. నచ్చితే like, subscribe. Bye bye, thank you for watching.